Hi friends, all of you good morning. Welcome to my channel Tasty Mani friends. వచ్చేసి ఇది బాటసింగారం మార్కెట్, మన విజయవాడ హైవే రూట్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ దాకా అమ్ముతారు మాల్ అయితే. చూడండి ఫ్రెండ్స్,
నన్ను కొట్టవా, నన్ను కొట్టవా, నన్ను కొట్టవా, నన్ను కొట్టు.
ఇక్కడ ఇక్కడ ఇలా ఇవ్వు. ఏం రేట్ అన్న ఇది?
ఇది వెయ్యి రూపాయల నుంచి అన్న.
వెయ్యి రూపాయలు. అంటే ఇది ఏంటిది? బంగినపల్లి లేకుండే బెనిషనా?
బైగన్పల్లి, బైగన్పల్లి అన్న, బైగన్పల్లి, బేనిషాన్, బాదాం అన్ని పేరు ఉంటాయి అన్న, అన్ని పేరు ఉంటాయి.
అన్నీ పేరుంటాయి. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ ఒకటి?
ఇరవై కేజీ ఉంటుంది కదా
ఇరవై కేజీలు నెట్ బరాబర్.
కరెక్ట్. కాంటా ఉంది ఇక్కడ, కాంటా చూపి, కాంటా చూపి, ఇక్కడ కాంటా మీద పెట్టి బరోబ్బర్ తూకం చేసి ఇచ్చేస్తాం.
ఒక చూపిస్తావు కానే పెట్టి. ఎక్కడండి మార్కెట్ ఇది?
Bata Singaram, Ramoji film city, Vijayawada highway road.
Batasingaram, Ramoji film city, Vijayawada highway road. Vijayawada highway road వచ్చేసి బాటసింగారం మార్కెట్. ఇగో ఇది మార్కెట్, ఇది ఇది పైనాపిల్ మార్కెట్ ఇది. ఓకే, ఏం రేట్ అన్న ఇది బాక్సు?
ఏమో ఇది పదకొండు వందలు అంటుంది. మేము
పదకొండు వందల పదకొండు వందలు బాక్స్.
పదకొండు
ఎన్ని ఇరవై కేజీలు ఉంటాయి బాక్స్?
ఇరవై కిలోలు.
పదకొండు వందలు ఉంటా బాక్స్, ఇరవై కేజీలు అంట వచ్చేసి.
ఇది జమా జలా
మా లేక నెంబర్ ఉంటుంది క్వాలిటీ.
ఎలాగుంది?
పదకొండు వందల బాక్స్, ఇరవై కేజీలు కాండ ఉంటుంది, వేడి చేసి ఇస్తారు. ఇది బంగినపల్లి మాల్ వచ్చేసి వచ్చేసి మన బాటసింగారం మార్కెట్ ఇది. జమాన్సర్ మాల్ అయితే ఇక్కడ పన్నెండు వందలు అంట బాక్స్. ఇదేం రేట్ అన్న? ఏం రేట్ ఇది?
పన్నెండు అన్న.
పన్నెండు వందలు. ఇది పన్నెండు వందలు అంట బాక్స్. ఇరవై కేజీలు ఉంటాయనా?
ఇరవై కిలోలతో.
ఇరవై కేజీలు ఉంటుందంట. పన్నెండు వందలు అంట బాక్స్ ఇది వచ్చేసి. ఇది బెనిషన్ అన్న, బెనిషన్ అంటే వచ్చేసి మాల్ ఇది
పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలు. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్?
ఇరవై
ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు అంటే పద్నాలుగు వందలు,
ఓకే, పద్నాలుగు వందలు.
డెబ్బై రూపాయలు కిలో.
ఎక్కడ అమ్ముతారన్న ఇది? ఎక్కడ అమ్ముతారు ఇది?
ఎక్కడ అంటే సిటీలో అమ్ముతున్నాం.
సిటీలా. ఓకే, మాలు బట్టి క్వాలిటీని బట్టి రేటు. ఇది వచ్చేసి మన విజయవాడ హైవే రోడ్డు వచ్చి మాల్ నింపారు కదా వచ్చి ఫ్రెష్ మాల్ ఉంటుంది క్వాలిటీ. బంగినపల్లి క్వాలిటీని బట్టి రేటు వచ్చేసి మన బాటసింగారం ఫ్లైఓవర్ దిగగానే లెఫ్ట్ సైడ్ మార్కెట్ ఉంటుంది. ఇది మార్నింగ్ మార్నింగ్ అమ్ముతారు. ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ దాకా అమ్ముతారు. బాబాయ్ తీసుకుండు. క్యారెట్ చిచ్చా అంటే క్యారెటే హజార్ రూపాయ, వెయ్యి రూపాయలు అంటే వచ్చి. క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది, చెప్పిన రేట్ అయితే ఇరవై కేజీలు కాంటా పెట్టిస్తారు. మాలు బట్టి ఉంటుంది రేట్ అయితే వచ్చి వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు, పదకొండు వందలు, తేరా సో, బారా సో. ఏం రేటు కాకా?
ఇది ఆరు వందలు ఉంది, దాని క్వాలిటీ తక్కువ ఉంటుంది దీనికి. ఇది నెంబర్ వన్ బెనిషాన్ ఉన్నది, దానికి పన్నెండు వందలు రేట్ వెళ్తున్నా, ఇరవై కిలోలు పన్నెండు వందలు బెగన్పల్లి.
పన్నెండు వందలు. అది బెనిషన్ బంగినపల్లి. ఓ బంగినపల్లి పన్నెండు వందలు అంట రేటు వచ్చేసి. ఇదైతేనా
ఇదైతే మల్లికా ఉంది, కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది, ఆరు వందల రూపాయలు కిరేట్, ముప్పై రూపాయలు కిలో పడుతుంది.
ఆరు వందల రూపాయలు కేటు. ఏం తక్కువ అవుతుందా?
తక్కువ అయితే ఐదు వందలు కూడా అమ్ముకో ఇవ్వచ్చు, ఎందుకంటే అమ్ముకుంటలో కూడా నాలుగు పైసలు కావాలి కదా అట్లా.
ఓకే ఓకే, ఐదు వందలకు వస్తాను లాస్ట్ వచ్చేసరికి. ఇది మల్లిగా ఉంది. అదే ఏం రేట్ ఉంది ఇది?
పద్నాలుగు వందలు అన్న.
పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలు మాల్ మాల్ ఉంది.
మాల్ మాల్ ఉంది. క్వాలిటీ క్వాలిటీని బట్టి పద్నాలుగు వందలు వచ్చే రేట్ ఇది.
నాలుగు ఉన్నది తీసుకుంటా పదకొండు యాభై,
ఇరవై కేజీలు ఉంటుంది రేట్ అయితే.
పన్నెండు.
క్వాలిటీని బట్టి రేటు. ఏం రేట్ ఉంది ఇది?
बारह सौ रुपये
బారో సో రూపాయలు అంటే పన్నెండు వందలా? పన్నెండు వందలు బారో సో.
कितने होना? बारह सौ ट्वेल्व हंड्रेड. कितने होना?
डैमेज नहीं होनी चाहिए अम्मा।
डैमेज नहीं है, ले डैमेज नहीं है।
हाँ
नहीं होता, चलो
ये हाथ वार हाथ वार जा
हाँ, थोड़ा निकालो, वीडियो बना रहा हूँ, निकालो
अच्छी नहीं निकालना ज्यादा ना, डेढ़ किलो तो लो ना।
वीडियो, वीडियो बना रहा था, बात करो, सस्ता में लेके जा रहा हूँ तो बात करो।
కితే
हट
एक हजार।
ఏక్ హజార్.
पता नहीं कब ले जा रहा था।
हो गया।
వెయ్యి రూపాయలు అంట బాక్స్.